Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి మంచి సెమీ పట్టు శారీస్ అండి. సెమీ పట్టు శారీస్లో సాఫ్ట్ క్లాత్ వచ్చింది, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. విత్ వీటికైతే సిల్వర్ బోర్డర్ అనేది మనకైతే ఇచ్చారు, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఉంటుంది ఈ శారీస్కి. ప్రతి శారీస్కి కూడా మనకు బ్లౌజ్తోనే మెయింటైన్ చేస్తాం ఏ శారీస్ అయినా సరే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో మనకైతే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు మీరు. క్లాత్ కానీ బార్డర్ కానీ చాలా హైలైట్గా ఇచ్చారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో ఉన్న ఫోర్ కలర్స్ కూడా నార్మల్గా అయితే మనం సేల్ చేసే ప్రైజు సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. కానీ మనం ఆఫర్ ప్రైస్లో ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాము. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఇంత మంచి ఆఫర్ అయితే. లిమిటెడ్ స్టాక్గానే ఉంటాయండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, అందుకనే త్వరగా వెళ్ళిపోతూ ఉంటాయి శారీసు. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. ఇదిగోండి ఫ్రెండ్స్, క్లాత్ కూడా చాలా బాగుందండి. శారీ కూడా చాలా షైనింగ్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు వస్తుందండి మనకి. పళ్ళుకి విత్ టజల్స్తో ఇచ్చారు. ఇవి ఈ మూడులు మనం బయట వేయించుకోవాలంటే చాలా ఎక్కువ కాస్ట్ తీసుకుంటున్నారు ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండింగ్లో. ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ అయితే మనకి బ్రౌన్ కలర్లో వచ్చింది, శారీ అయితే గ్రీన్ కలర్లో వచ్చింది. రెండు కూడా థిక్ కలర్స్ ఇచ్చారండి. చాలా బాగుంది క్లాత్ అయితే. వీటిలో ఏదైనా శారీ మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ క్యాప్షన్స్లో కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మిగిలిన శారీస్ కూడా సేమ్ ఇదే డిజైన్తో ఉంటాయండి, అందుకని నేను ఓపెన్ చేయట్లేదు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ విషయంలో అయితే ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఈ సిమెంట్ కలర్ కూడా చాలామంది ఇష్టపడతారు, అడిగారు కూడా నన్ను ఈ మోడల్లో తెప్పించమని. ఇవి సెమీ నారాయణ పట్టు అని కూడా అంటారు ఈ వీటిని. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.